కర్తరి వాక్యము అన్నాను. గత పాలకులు మన సంస్కృతిని వక్రీకరించారు అన్నాను ఇక నేను. అంటే గత పాలకులు అనబడేటువంటి వ్యక్తులు కర్తలుగాను, వక్రీకరించారు అనబడేటువంటిది క్రియగాను, అదే విధంగా మన సంస్కృతి అనబడేటువంటిది కర్మగాను. సార్ సంస్కృతి కర్మ ఎలా అవుతుంది అనగానే గత పాలకులు దేనిని వక్రీకరించారు? సంస్కృతిని అనే పదం వస్తుంది కదా. కాబట్టి సంస్కృతి అనబడేటువంటిది కర్మ. ఈ కర్మ మీద ఉన్న విభక్తి ప్రత్యయము నీ, అంటే నీ అనబడేటువంటిది ఏ విభక్తి ప్రత్యయం ఇక్కడ? ద్వితీయా విభక్తి ప్రత్యయం. కాబట్టి ఇది కర్తరి వాక్యము. మరి దీన్ని మనం ఏం చేయాలమ్మ ఇక్కడ? కర్మని వాక్యంగా మార్చాలి. గత పాలకులచే మన సంస్కృతి వక్రీకరించబడింది. మళ్ళీ బడు, మరి కర్త ఎవరు? గత పాలకులు. ఇక్కడ వచ్చినటువంటి విభక్తి ప్రత్యయం ఏంటిదమ్మ ఇక్కడ? తృతీయా విభక్తి ప్రత్యయం.